క్లుప్తంగా అందిస్తాను. ఈ అధ్యాయంలోనే ఇరవై మూడవ అధ్యాయం నలభై రెండవ వచనం నలభై మూడవ వచనంలో నలభై మూడవ వచనంలో అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని నిశ్చయముగా నిశ్చయముగా కన్ఫామ్. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, డెఫినెట్గా మనలను ఆయన లాస్ట్ మినిట్లో కూడా రక్షించుటకు సమర్థుడు అని అర్థం. భౌతిక సంబంధమైన మరణాన్ని తప్పించగలడు, తాను తప్పుకోగలడు. తను తప్పుకుంటే సర్వమానవాళి కళ్యాణం, సర్వమానవాళి యొక్క విమోచన, పాప విమోచన, ప్రక్షాళన కలగదని తను పా తన ప్రాణాన్ని సిలువలో దారపోసాడు. ఆయనే పెట్టాడు, తను తను తీసుకోవడానికి అధికారం కలిగిన వాడని అర్థమవుతుంది. కాబట్టి తన ప్రాణాన్ని ఆయనే దారపోసాడట. క్రయధనముగా, విమోచన క్రయధనముగా, అనేకుల కొరకు ప్రాణ విమోచన క్రయధనముగా ఆయన తన ప్రాణాన్ని ఇచ్చిన లేఖనం. ప్రాణ విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చిన లేఖనాలు. కాబట్టి తన ప్రాణాన్ని సిలువలో దారపోసాడు, దాన్ని దాన్ని పెట్టగలడు, దాన్ని తిరిగి తీసుకొనగలడని కూడా లేఖనం. అలానే ఈ దొంగను కూడా భౌతిక సంబంధమైన మరణం నుంచి కాపాడగలడు, ఆత్మ సంబంధమైన మరణం నుంచి కూడా కాపాడగలడు. ఎందుకంటే పశ్చాత్తాపడ్డాడు, మార్పు చెందాడు కాబట్టి. అంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన నలభై మూడు వచనంలో మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, ఈయన సర్వాధికారి అయిన దేవుడని మనం గ్రహించాలి. ఎవరు ఒక క్షణములో పాతాళమును తప్పించగలరు? ఎవరు ఒక క్షణములో నరకము తప్పించగలరు? ఎవరు క్షణములో మరణము తప్పించగలరు? ఎవరు క్షణములో నీ బాధలు తొలగించగలరు? అధికారం ఉన్నవారే కదా. ఇప్పుడు పో కేసు వచ్చి ఒకటి పడింది అనుకోండి, అధికారం కలిగిన పోలీసులు కానీ రాష్ట్రపతి కానీ ఒక్క నిమిషంలో క్షమించగలడంట. ఉరి ఉరి శిక్ష పడితేనే రాష్ట్రపతి కనుక క్షమాభిక్ష పెడితే వెంటనే తప్పిస్తారండి. అంటే అంత అధికారం కలిగిన వాడు అతని గురించి మంచి తెలిసినప్పుడు అతన్ని క్షమిస్తే ఉరి శిక్షను కూడా తప్పిస్తారు. అలానే కాబట్టి దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఒక అధికారికే అంత అధికారం ఉంటే దేవాది దేవునికి ఎంత అధికారం ఉండాలి? కాబట్టి లాస్ట్ మినిట్లో ఒక పాపికి ప్రక్షాళన చేయగలిగిన వాడు, విమోచించగలిగిన వాడు, చీకటి బిళ్ళల నుంచి, పాతాళం నుంచి విడిపించగలిగిన సమర్థుడు యేసుక్రీస్తు ప్రభువారని మనం గ్రహించాలి. సర్వాధికారి అయిన దేవుడని గ్రహించాలి. సర్వశక్తిమంతుడని గ్రహించాలి. నిజమైన దేవుడని గ్రహించాలి. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడని లేఖనం సెలవు. ఆయనే సత్యమైన దేవుడని, సమస్త అధికారము కలిగిన అధికారము కలిగిన దేవుడని మనం గ్రహించాలి. అవును, కాబట్టి లాస్ట్ మినిట్లో దొంగ వైపు చూ కదా, దొంగ రెండవ దొంగ యేసుక్రీస్తు ప్రభు వారి వైపు చూస్తున్నాడు, తన వెలుగును పొందుకున్నాడు. యేసు ప్రభు వారి యొక్క సిలువలో మాటలు విన్నాడు, గుండె కరిగిపోయింది, పశ్చాత్తాపడ్డాడు, తానేంటో తెలుసుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు, క్షమించమని వేడుకున్నాడు. అయ్యా నీకు ఒక రాజ్యం ఉంది, నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేశాడు. నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకుని నన్ను చేర్చుకోయని ప్రార్థన చేశాడు. వెంటనే ప్రభువారు వాగ్దానం చేశాడు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని, నిశ్చయముగా ఉంటావని వాగ్దానం చేశాడు. తన అలాగే తీసుకెళ్ళాడని అర్థం ప్రియులారా. కాబట్టి లాస్ట్ వచ్చిన మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, నీ పాపములు క్షమించుటకు అధికారము కలిగిన దేవుడని మత్తయి సువార్తలో లేఖనాలు, లూకా సువార్తలో కూడా అది మాట్లాడు. ఆయన స్వస్థపరచు అధికారము కలిగిన వాడని కూడా లూకా సువార్తలోనే చూద్దాము. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయంలో లూకా సువార్త ఐదవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం, నీవు లేచి నడుమని చెప్పుట సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము గలదని మీతో నిశ్చయముగా తెలుసుకొనవలెనని వారితో చెప్పి, పక్షవాయువు గలవానిని చూచి నీవు లేచి మంచం ఎత్తుకొని నీ ఇంటికి వెళ్ళమని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగును. పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము గలదు. మత్తయి సువార్తలో కూడా అలానే స్వస్థపరచు అధికారం ఉన్నదంట, పాపములు క్షమించే అధికారం ఉన్నది. మార్కు సువార్త రెండవ అధ్యాయం పది వచనంలో, అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పెను. దేవునికి మహిమ కలుగును. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎవరంట? మనుష్య కుమారుడే. అయినా ఆయన ఈ లోకానికి సశరీరుడిగా వచ్చాడు. దేవుని ఆత్మను పొందుకున్నాడు, శక్తిని పొందుకున్నాడు, దేవుని బలాన్ని పొందుకున్నాడు, ఆత్మను పొందుకున్నాడు. కాబట్టి పాపములు క్షమించే అధికారము కలిగిన వాడుగా ఈ లోకంలో ఉన్నాడు. మరణమును తప్పించే అధికారము కలిగిన వాడు కూడా లేఖనాల్లో ఉంది. హెబ్రీ పత్రికలు అన్నాడు, మరణము తప్పించుట యెహోవా వశమని కీర్తన గ్రంథంలో అరవై ఎనిమిది ఇరవైలో కూడా మాట్లాడు. మరణము తప్పించుట యెహోవా వశం, పాతాళము తప్పించుకొనగలవాడెవడు అని మాట్లాడు. పాతాళ వశం నుండి తప్పించగలిగిన వాడు ప్రభు అయిన యేసు.
మరణ భయము నుంచి విడిపించిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. హెబ్రీ పత్రికలో రెండవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు మరణ భయము గలవాన్ని కదా విడిపించాడని. కాబట్టి ప్రియులరా, ఆయన ఒకటి పాపములు క్షమించే అధికారం కలిగిన దేవుడు, మరణమును తప్పించే అధికారం కలిగిన దేవుడు, పాతాళమును తప్పించే అధికారం కలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది లేదు. ఆయన తిరిగి లేచిన తర్వాత కూడా ఒక మాట అంటాడు, భూలోకములో నాకు సర్వాధికారం ఇవ్వబడిందని మాట్లాడాడు. ఉన్నప్పుడు ఉంది, తిరిగి లేచిన తర్వాత కూడా ఆయన మాట్లాడు, మరణం యొక్క పాతాళలోకం యొక్క తాళ చేతులు నా స్వాధీనంలో ఉన్నవని మాట్లాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం లాటు లాస్ట్ వచనంలో అంటున్నాడు, భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నదని మాట్లాడు. ఆయన భూలోకంలో సశరీరుడుగా ఉన్నప్పుడు ఆయన అధికారం సంపాదించుకున్నాడు. తను ప్రాణం ఇచ్చి తిరిగి లేచిన తర్వాత కూడా దేవుడు సర్వాధికారం యేసుక్రీస్తు ప్రభు వారికి ఇచ్చినట్లుగా లేఖనాల్లో మనం చూస్తాం. కాబట్టి ఈ మాటలు నలభై మూడు ఇరవై మూడు నలభై మూడులో మనం నేర్చుకోవాల్సింది, యేసుక్రీస్తు ప్రభువారు సర్వశక్తిమంతుడు, సర్వాధికారం కలిగిన దేవుడు అని మనం గ్రహించవచ్చు. కాబట్టి లాస్ట్ నిమిషంలో పాపిని క్షమించి కదా, పశ్చాత్తాపడిన పాపిని క్షమించి పరదైసుకు చేర్చినవాడు ప్రభువారు. ఈ రోజున మనం కూడా ప్రశ్న వేసుకోవాలి, ఆయన నమ్ముతున్నావా సర్వాధికారంలో? ఏ క్షణమైనా నీవు ఆయన సన్నిధికి వెళితే, ఎంత ఘోర పాపి అయినా నీవు ఆయన సన్నిధికి వెళ్ళయ్యా నన్ను క్షమించమంటే, నిజముగా పశ్చాత్తాపడితే, ఆయన వైపు చూచి ఆయన మాటలు విని నువ్వు మనసు మార్చుకుంటే, నిజముగా పశ్చాత్త నిన్ను నీవు ఎవరో గ్రహించుకుంటే, నా స్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటని తెలుసుకొని ఆయన పాదాలు పట్టుకుని వేడుకుంటే, కన్నీరు గారిస్తే, పాపాత్మురాలు కన్నీరు గార్చి ఏడ్చినప్పుడు క్షమించాడు కదా. మగ్దలేని మరియను ఏడు దయ్యాలు బట్టి ఉన్న ఆమెను క్షమించి, పాపాలు క్షమించి దయ్యాల నుంచి వెళ్ళగొట్టాడు. ఆ రీతిగా ఆయన నీవు నిన్ను నీవు తెలుసుకొని రెండవ దొంగలాగా వేడుకుంటే తప్పకుండా అధికారము కలిగిన వాడు క్షమించగలడు, తప్పించగలడు, రక్షించగలడు. అలాంటి అధికారం ఆయనకున్నదని నీవు నేను గ్రహించాలి. అయితే ఒకటి నేర్చుకోవాలి, ఒకటి నేర్చుకోవాలి, ఆయన తెలుసుకో, ఆయన ఎవరో తెలుసుకోవాలి. Who is Jesus, ఎవరు యేసు అని తెలుసుకోవాలి. ఆయన ఎలాంటి వాడు నీవు తెలుసుకోవాలి. ఆ తర్వాత తెలుసుకున్న నీవు ఆయనను, ఆయన మాటలు వినాలి, ఆయన వైపు చూడాలి, ఆయన మాటలు వినాలి. నిన్ను నీవు తెలుసుకొని పశ్చాత్తాపడి కదా ప్రభువుని వేడుకుంటే కృపను నీకు అనుగ్రహిస్తాడు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు అనుగ్రహించునుగాక. ఆమేన్.